కామారెడ్డి జిల్లా పాస్వాడ మండలం రాంపూర్ రాంపూర్ తాండ తాండా కొచ్చెరువు సమీపంలో ఉపాధి కూలీల వద్దకు వెళ్లి జకీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా పోచారం భాస్కర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాలకు అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని అన్నారు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మాట ఇచ్చిన బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా వీటిని విస్మరించిందని అన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు ఈ ప్రభుత్వ పాలన ఇదే విధముగా కొనసాగితే రాబో రోజుల్లో రాష్ట్ర ప్రజలకు ఆకలి చావులే దిక్కని అన్నారు గాలి అనిల్ కుమార్ను గెలిపించినట్లయితే బాన్స్వాడ మీదుగా రైల్వే లైన్ ఏర్పాటుకు చేస్తారని యువకులకు ఉపాధి దొరుకుతుందని అన్నారు దేవుడు పేరు చెప్పుకొని బీజేపీ ప్రభుత్వం ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తుందని అన్నారు తాము కూడా దైవ భక్తులమేనని ఈ సందర్భంగా అన్నారు బాన్స్వాడలో వచ్చే హనుమాన్ జయంతి నాటికి నూట అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు ఏదైనా మా వాళ్ళు మా మనసులోనే ఉద్దేశంతో మన సార్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే గతంలో మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ మహిళలకు రైతన్నలకు అన్యాయం జరగకుండా రాష్ట్రం నడిచింది ఒక్కరోజు కూడా కరెంటు పోలేదు రోజు కూడా మన రాష్ట్ర ప్రజలు ఆకలితో లేరు కానీ ఈ రోజు రాష్ట్ర ప్రజలు రాబోయే రోజులలో ఇదే ప్రభుత్వం నడుస్తగినా మన రాష్ట్ర ప్రజలు ఆకలి సాగులు వినాల్సి వస్తుంది గతంలో బీబీ పటేల్ గారు ఉండే ఎంపీగా పది సంవత్సరాలు ఎంపీగా చేశారు మీ అందరి ఆశీర్వాదంతో రెండు సార్లు గెలిచిన ఆయన ఆయన కంటే ముందు సురేష్ శెట్కర్ గారు ఉండే ఐదు సంవత్సరాలు ఆయన ఒక న్యాయ పైసా తీసుకొచ్చినా మన బాన్సుని నియోజకవర్గానికి గారికి ఒక న్యాయ పైస తీసుకురాలేదు మరి ఇప్పుడు మన కొత్త అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు వారిని గెలిపిస్తగిన తప్పకుండా మన నియోజకవర్గ నిధులు తీసుకొస్తాడు పార్లమెంట్లో కొట్లాడి మన బాన్సుడు నియోజకవర్గ నిధులు తీసుకొచ్చి బాన్సుడు మీదకేంటి పార్లమెంట్లో కొట్లాడి రైల్వే లైన్ తీసుకొచ్చి ప్రయత్నాలు చేస్తాడు కాబట్టి ఈరోజు మన యువకులకు కూడా పార్లమెంట్ లో పోట్లాడి ఇక్కడ ఇండస్ట్రీలు తీసుకొచ్చి మా యువకులు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి అటువంటి వ్యక్తిని మంచి వ్యక్తిని ఈ రోజు ఒక బీసీ నాయకుడు ఉద్యమకారుడు అటువంటిని గెలిపించుకుంటే మనకి ఈ రోజు మన నియోజకవర్గానికి కాదురాబాద్ పార్లమెంట్ మొత్తము న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాడు మరి ఈ రోజు మోడీ ప్రభుత్వం ఉంది మోడీ గారు అంటున్నారు పదిహేను లక్షలు చేస్తా అని చెప్పిండు కానీ ఒకళ్ళు కూడా వర్లేదు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని అడుగుతున్నాను మరి ఈ రోజు మరి ఏం న్యాయం చేసినాడు భారతదేశానికి మోడీ గారు ఏమని అంటే జై శ్రీరామ్ అంటాడు మనకు రాముడు సొంతం కాదా మన ఇష్టము మన ఓటు మనం కేవరేయాలనుకుంటాము వాళ్ళకే ఇష్టం ఈ రోజు ఆగమాగం రాముడి పేరు అడ్డు చెప్పుకొని ఈ రోజు ఓట్లు అందుకున్నామన్న ఆలోచనలో ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఉంది వచ్చే సంవత్సరం హనుమాన్ జయంతి హనుమాన్ జయంతి రోజు బాన్సోడలో నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహాన్ని నిర్మించబోతున్నాడు హనుమాన్ విగ్రహాన్ని నూట ఎనిమిది ఫీట్లు హనుమాన్ విగ్రహాన్ని భారతదేశంలో హనుమాన్ విగ్రహం నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహం అది మన బాన్సోర్ లో నిర్మించబోతున్నాము మరి నేను హనుమాన్ భక్తుని హిందువు కదా హిందునే కదా నేను చెప్పేది ఒకటే మీ అందరికి బీజేపీ గాలి మాటలకు వెళ్ళకండి మన బాన్సోర్ నియోజకవర్గం మంచి ఆధ్యాత్మికలంలో ఉన్నాము మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు నాయకత్వంలో ఈ రోజు ఎన్నో గుడ్లు మన నియోజకవర్గంలో మన శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో గుళ్ళు కట్టడం జరిగింది ఎన్నో మసీదులు కట్టడం జరిగింది ఎన్నో దర్గాలు కట్టడం జరిగింది మరి ఇవన్నీ కడుతున్నాం కదా మనం భక్తులం కాకుండా అయిపోతామా మన బాన్సడ గడ్డనే దైవ భక్తి